ద్వితీయారాధనే ద్వితీయారాధనాంగం వేదేభ్యః సర్వాన్.
నేత్రేభ్యో దేవేభ్యో దక్షిణ సత్య స్వాహా. విశ్వదేవ నేత్రేభ్యో దేవేభ్యః పశ్చాత్ సత్య స్వాహా. మిత్రావరుణ నేత్రేభ్యో దేవే.
భూమిః భూమిః అంతరిక్షం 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 ద్యౌః ద్యౌః యా ఔః స్తోత్రపాఠ.
అకారార్థో విష్ణుః జగదుదయ రక్షా ప్రళయకృత్ మకారార్థో జీవః తదుపకరణం వైష్ణవమిదం ఉకారోణన్యారామ సంకీర్తనమవధారయ.
అరుణపాద్య
వేణుగోపాల స్వామి గోవింద
గోవింద. అరుణపాల్ ఋగ్వేద
శుభం మా సమాధానాం సమగ్నానాం
ధర్మ ధర్మ విధర్మ ధర్మ విధర్మ ధర్మ విధర్మ సత్యంగాయ సత్యంగాయ సత్యంగాయ.
దివ్య ప్రభ మంగళం
ఓం బాణాసురకరాంతకాయ నమః.
ఓం యుధిష్ఠిర ప్రతిష్టాత్రే నమః.
ఓం బర్హివర్షాంసకాయ నమః. ఓం
తస్మాద్వాదో అంతరిక్షాత్ అగ్నిర్ అరుణపాల్ స్తోత్రపాఠం.
జం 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 జంకారకారం జటిమణిజననం జానురూపం జకారం హం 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 హం.
పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా.
నీరాజన దీపం సందర్శయామి. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే
రమయ రమణ వెంకటేశాయ మంగళం.
గోవింద
గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
అనేన సప్తమారాధనేన శ్రీ వేణుగో అనుష్ఠానలోపప్రాయశ్చిత్తార్థం ద్వాదశారాధనా నమష్టమారాధనం కరిష్యే ఇది సంకల్ప్య. అంతా కూడా నమస్కరిస్తూ చెప్పండి. ఓం
హరి
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్ర హరి.
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్ర హరి
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్ర హరి.
బృందావన చంద్ర హరి రాధే గోవింద హరి
బృందావన చంద్ర హరి రాధే గోవింద హరి.
బృందావన చంద్ర
నీలాప్రకాయం
ఇందిరన్నాదిక్కెల్లాం నావిక్కమల ముదల్ இங்கே உம்பரந்ததுவே.
గోవింద.
మగ మ పద మగ మ పద సరి ని స ని స ద ప ని ద ప మ మ స ని ద ప మ గ ద ని ద ప మ మ ని ద ప మ గ ఆ సీతాపతే పై నీకభిమానములేదా సీతాపతే నాపై నీకభిమానము లేదా. స్వస్తి.
ఓం స్వస్తి దివ్య ప్రబంధ
మునివనవన్నీ ఎంబరం షాదిక్కలుత్తు ఎన్న.
గోవింద
గోవింద
గోపాల స్వామి గోవింద.
గోవింద.
పంచమారాధనేన శ్రీ వేణుగోపాల స్వామి ప్రియదా ఆచార్య.
ఇందీవరశ్యామలాంగ సంహిత శుభ్రామ మందస్మిత సుందర వదనారవిందం ఇందీవర శ్యామలాంగ సంజిత సుత్రామ మందార మలందోభమ మధుర రావణాది దైత్య రామ నవనీత హృదయ రఘువంశజలధి సోమా శ్రీరామ సుగుణధామ సాకేత సార్వభౌమ శ్రీరామ పరమధామ శ్రీరామ సుగుణధామ సాకేత సార్వభౌమ. జియరు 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 పట్టినారు శ్రీరండి పెట్టారు పదలండి వీరు. జియరు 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 చిన్న జియారు వారు దండమే పట్టినారు శ్రీరండి పెట్టారు పదలండి వీరు. జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ. వీరికి శిష్యులు కారణ జన్ములు చిన్న జియరు వారు. జియరు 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 చిన్న జియారు వారు. ఈ దండమే పట్టినారు శ్రీవారి పదలండి వీరు. జియరు జియరు భార్గవ నారాయణ శ్రీరామ నారాయణ శ్రీకృష్ణ నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మంగళం.
గోవింద గోవింద. స్తవారాధనేన శ్రీ రుక్మిణి ఓం కంసారయే నమః.
నమః. ఓం మురారయే నమః.
ఓం నరకాంతకాయ నమః.
ఓం ఆది బ్రహ్మచారిణే నమః.
ఓం కృష్ణావ్యసనకర్షకాయ.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పరమాత్మ మన జగిత్యాల పట్టణంలో శ్రీ రాధారుక్మిణి సత్యభామ సమేతుడై మదన వేణుగోపాల స్వామిగా విరాజమానుడై విరాజిల్లుతున్నాడు స్వామి.
పువ్వులు పోతాయి, మనుషులు పోతారు. పువ్వులు పెరుగుతాయి, మనుషులు పెరుగుతారు.
నలభై రెండవ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ పూట ఐదవ రోజు సాయంత్రము ద్వాదశారాధన, శ్రీ పుష్పయాగము, ఏకాంత సేవ.
పువ్వులు చక్కగా వికసించి వాసన వెదజల్లుతాయి. మనుషులు కూడా ఏ విధమైనటువంటి యొక్క దేవసేవలోనూ, దేశ సేవలోనూ, ప్రజాసేవలోనూ, ధర్మసేవలోనూ విరాజిల్లుతారు.
మనకు సంవత్సరం మీదుగా ఉండేటటువంటి పన్నెండు నెలలు ఒక్కొక్క ఒక్కొక్క ఆరాధన చొప్పున చేసేది ద్వాదశారాధన. ఎందుకు చేస్తామట?
పువ్వులు వాడిపోతాయి,
సహజంగా మనం ఏదైనా వస్తువు కొన్నప్పుడు దానికి ఒక ఒక రంధ్రమో ఏదన్నా రెండు దారాలో బయటకు ఉన్నప్పుడు దీనిలో లోపం ఉందన్న ఉద్దేశంతో ఆ వస్త్రాన్నే మార్చేస్తాం.
మనుషులు కుశలైపోతారు. పువ్వులు రాలిపోతాయి,
అలాంటిది వస్త్రమే కాకుండా అఖిల భూతాల్ని సృష్టింపజేసి మనకు అందించే చేసేవాడు భగవంతుడు.
మనుషులు ఈ లోకం నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళే లోపల
వాడిని వాడికి జరిగేటటువంటి ఆరాధనలో లోపం జరిగినప్పుడు సకల లోపాల్ని తీసేసేటటువంటిది ఈ ద్వాదశారాధన.
ఏం చేయాలి అదే
ఒక్కొక్క ఆరాధన ఒక్కొక్క నెలకు సంకేతంగా ఆ నె ఆ నెల రోజులన్నిటికీ ఒక్క ఆరాధన సంకేతంగా మొత్తం ద్వాదశారాధన చేసి స్వామికి సమర్పణ చేస్తారు.
శ్రీ పుష్పయాగం పరమార్థం. కొన్ని పువ్వులు అందముగా ఉంటాయి కొత్త కొమ్మలలో.
ఆ తర్వాత వాసుదేవ మండలం వేసుకున్నటువంటి పుష్పాలన్నీ కూడా స్వామికి అర్చన రూపంలో, స్వామి నువ్వు నువ్విచ్చినటువంటి పుష్పాలు నీకు మళ్ళీ సమర్పిస్తున్నామని ఎంతో వినయంగా వినమ్రంగా చేసేటటువంటి దాని పేరు శ్రీ పుష్ప యాగము.
కొంతమంది దేవునికి పక్కకే ఉన్నా దర్శనానికి దూరంగా ఉంటాయి. కొన్ని పువ్వులు కొందరి తలలో పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. వాటి యొక్క భాగ్యం అంతే.
పాపము ఎక్కడో ఉన్నటువంటి స్వామి మన కోసం మన జగిత్యాల్లో బ్రహ్మోత్సవాల కోసము మన ప్రాంతానికి వచ్చారు.
కొన్ని పువ్వులు ఎవరైనా వివాహాలు చేసుకుంటే వాళ్ళ మెడలో
సో మళ్ళీ ఆ స్వామిని స్వామి ఇక జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పేటటువంటి ఘట్టాన్ని ఏకాంత సేవ.
వాటి భాగ్యం అది. కొన్ని పువ్వులు ఎవరైనా అధికారులు అయితే వాళ్ళ మెడలో పెడతారు,
ఈరోజు జరిగేటటువంటి ఈ మూడు కార్యక్రమాలను భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క భక్తితో మా అందరి భగవంతుని కృపకు పాత్రులయ్యారు.
వాటి భాగ్యం అంతే. కొన్ని పువ్వులు పాపం బ్రతికున్న వాళ్ళకి కాకుండా పోయిన వాళ్ళ మెడలో, వాటి భాగ్యం అది.
మా అందరికి చాలా సంతోషింపజేశారు. రానటువంటి వాళ్ళందరికీ కూడా మా టీవీ ఛానల్ వాళ్ళందరూ కూడా మీద మీ వద్దకే స్వామిని ప్రచారం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
కొన్ని పువ్వులు మాత్రం దేవాలయం దాకా వస్తాయి.
కావున భక్తులందరూ కూడా తిలకించి పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన.
తెచ్చిన వాళ్ళు కనుక మేమంతా కూడా నీ యొక్క పాదాన్ని చేరేటువంటి యొక్క భాగ్యాన్ని మాకు ప్రసాదించమని చెప్పి ఆ పరమాత్మను వేడుకోవడమే శ్రీ పుష్ప యాగం అంటారు.
జై శ్రీ.
బంధువులారా, సుమారుగా ప్రారంభించి బ్రహ్మోత్సవాలు ఈ దేవాలయంలో వైభవంగా జరగబట్టి ఓ ముప్పై ఐదు సంవత్సరాలు అయింది. ఆరంభం చేసి నలభై ఆరు సంవత్సరాలు అయింది. అందరి యొక్క ప్రేమ చేత, అందరి యొక్క ఆదరణ చేత, అందరి భక్తుల యొక్క అనురాగం చేత ఈ కార్యక్రమం ఇక్కడ చేసుకునే భాగ్యం. ఈ పుష్పయాగంలో ఇక్కడికి వచ్చిన పువ్వులు, కూర్చున్న పువ్వులు, వాళ్ళ సంబంధించిన బంధువులు, హితులు, స్నేహితులు అనే పువ్వులన్నీ కూడా ఏ దేశంలో ఉన్నా ఏ
ఆచార్యః పుష్పాంజలిధరో భూత్వా ప్రార్థయేత్. పుష్పాలను తీసుకొని ప్రార్థ
నరేష్టాయ బలో అసాయకారిం ఆనందాయ శ్రేషకం ప్రముదే కుమారే పుత్రం మేధాయే రథకారం ధైర్యాయ దక్షారం శ్రమాయ కౌలాలం మాయాయై కార్మారం రూపాయ మణికారం శుభే వపం శరం.
ఉండి పిల్ల పాపలతో సమృద్ధిగా పెరిగి ఇంటింటా చక్కనైనటువంటి అవకాశాన్ని బట్టి అందరికీ కావలసిన వాళ్ళందరికీ శుభకార్యాలు జరిగి అందరికీ మంగళంగా ఉండాలని భగవంతుడు మనందరికీ మంగళాశాసనాన్ని చేస్తున్నాడు. ఇంత చేసిన మీ అందరికీ కూడా నేను చక్కని మంగళాశాసనాన్ని చేస్తున్నాను అని పరమాత్మ చెప్పినాడు. ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి నేరుగా దానికి ఏ రకంగా వెళతాడు అనేటువంటిది మనకి ఇక్కడ చూపిస్తాడు. దాని తర్వాత అది మనకు సప్తావరణములు అనే దాని ద్వారా జరుగుతుంది. సప్తావరణాలు అయిపోయిన తర్వాత పన్నెండు తిరువారాధనలు జరుపుకున్నాడు స్వామి. పన్నెండు రకాల ప్రసాదాన్ని మనకు సప్తావరణాలు పూర్తయిన తర్వాత ఒక చోట అర్చకులు మనకు అందిస్తారు. ముందు కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా.
అంతరిక్షగో శాంతం తద్వాయునా శాంత తన్మే శాంతగో శుచగో శమయత్ ద్యౌ శాంతా సాదిత్యేన శాంత సా మే శాంతా శుచగో శమయత్. పృథివీ శాంతిరంతరిక్షగో శాంతిర్ద్యౌ శాంతిర్దిశ శాంతిరమః శాంతిరాదిత్యః శాంతిశ్చంద్రమా శాంతి నక్షత్రాణి శాంతిరాపః శాంతిరోషధయః శాంతిర్వన
నారదాయ నమః. ఓం జైనే నమః. ఓం సుభద్రాపూర్వజాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం భీష్మముక్తిప్రదాయకాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వేణునాథ విశారదాయ నమః. ఓం వృషభాసుర విధ్వంసినే నమః. ఓం బాణాసురకరాంతకాయ నమః. ఓం యుధిష్ఠిర ప్రతిష్ఠాత్రే నమః. ఓం బర్హిబర్హావతంసకాయ నమః. వేణుగోపాల స్వామినే నిత్యమంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై. వేణుగోపాల స్వామి మహారాజ్.
విష్ణోర్యత్పరమం పదం పర్యాప్యానందయాయ సర్వస్తోమోభిరాత్రో उत्तममहर्भवति सर्वस्यात्यै सर्वस्य सिद्ध्यै सर्वमेव।
అంటే మన ప్రతి వాళ్ళ ఇంట్లో ఈ పుష్పయాగం జరగాలి. జరిగినప్పుడు ఏం జరుగుతుంది అంటే భగవంతునికి ఆత్మలమైనటువంటి యొక్క పుష్పాలు మనందరం కూడా పరమాత్ముడైనటువంటి యొక్క స్వామికి పాదాల మీద ఎప్పుడూ ఉండాలి. ఈ పుష్పయాగాన్ని జరుపుకొని చివరిలో చెప్పారు, అఖండమైనటువంటి యొక్క లక్ష్మికి ఈ పుష్పాలు సమర్పిస్తారు. స్వామికి అలంకరించిన పుష్పాల్ని లక్ష్మీ అమ్మవారికి సమర్పిస్తారు. ప్రతి ఇంట్లో ఒక లక్ష్మి, దాన్ని ఏమంటారు అంటే ఎదుగుదల లక్ష్మి. నిత్యం పెరుగుతూ ఉంటుంది ఆ లక్ష్మి, ప్రతి ఇంట్లో ఉంటుంది. ఎక్కడ ఉంటుంది అది అంటే వాకిట్లో ఉంటుంది, తులసి చెట్టు. ఆ తులసి చెట్లో ఈ పుష్పాన్ని తీసుకువెళ్ళి వేస్తే ఇవి ఎరువుగా మారుతాయి. ఈ ఎరువు ద్వారా తులసి దళాలు పూస్తాయి. ఆ తులసి దళాన్ని మళ్ళీ స్వామికి ఇంచగానే పుష్పయాగం చేసిన ఫలం ఆ ఇంటికి వస్తుంది అని ఈ పుష్పాల్ని త్రిభాగం కృత్వా అంటారు. మూడు భాగాలు చేయండి. ఒకటి లక్ష్మికి అర్పించండి తులసి. రెండో భాగాన్ని ఏం చేయాలి అంటే లక్ష్మి వాళ్ళ యొక్క నాన్నగారికి అర్పించండి. లక్ష్మి వాళ్ళ నాన్న అంటే సముద్రుడు. లక్ష్మీం క్షీర సముద్ర రాజ తనయాం శ్రీరంగ ధామేశ్వరి అంటారు. మరి ఎక్కడికి సముద్రంలో ఎక్కడికి వెళ్ళి వేస్తే కొన్ని పుష్పాల్ని ప్రవహించే నదిలో వేస్తారు. నదీనాం సాగరేణ చ. నదిలో వేసిన పుష్పాలు క్రమంగా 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 వెళ్ళి ఎక్కడ కలుస్తాయంటే సాగరంలో కలుస్తాయి. అప్పుడు తన అల్లుడికి ఆరాధన అర్చన చేసినటువంటి ఒక పుష్పాలు తన ఇంటి దాకా వస్తే సముద్రుడు సంతోషించి సంపదలిస్తాడు. ఏమి సంపద ఇస్తాడు ముందుగా అంటే సముద్రంలో ఉండే నీళ్ళని మేఘాలు తాగి ఆకాశంలోకి వెళ్ళి వర్షాలు కురిపిస్తే చక్కని పాడి పంటలు సమృద్ధి అవుతాయి. సముద్రంలో అనేక రకాల రత్నాలు ఉంటాయట. అవన్నీ కూడా ఆ సముద్రుడు మనకిస్తాట. స్వామి యొక్క పాదం మీద పెట్టిన పుష్పాల్ని తాను స్వీకరించి అనంతమైన సంపదలు ఎవరికి ఇస్తాడు అంటే స్వామికి ఇస్తాడు.
మరి మూడో భాగాన్ని ఏం చేస్తారు? ఏం చేయాలి మూడో భాగాన్ని అంటే, మన ఇంట్లో ఉండేటువంటి యొక్క బావి కానీ బోరింగ్ కానీ అలాంటివి ఉంటే మనకు రోజు జరుగుతూ ఉంటుంది అని ఈ పుష్ప త్రిభాగం కృత్వా అని ఆగమశాస్త్రంలో చెప్పబడి ఉంటుంది. అలా మీ అందరికీ కూడా కొన్ని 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 పుష్పాలు ఇస్తారు. ఇప్పుడే ఉత్సవం చివరికి వచ్చింది. ఇప్పుడు సప్తావరణంలోని స్వామికి భూలోకంలో ఎక్కడైనా కనిపిస్తాయా అంటే ఒక్క శ్రీరంగ క్షేత్రంలో కనిపిస్తాయి. సప్త ప్రాకార మధ్య సరసిజముకులోర్భాసమానే విమానే, ఏడు ప్రాకారాల్లో స్వామిని ఎదుర్కొంటారు. వైకుంఠానికి వెళతాడు ఇప్పుడు స్వామి. కనుక వెళ్ళిన తర్వాత సప్తావరణాలలో చెప్తారు. మొదలు వేదంతోనే ఎదుర్కొంటారు, తర్వాత శాస్త్రంతోని, తర్వాత పురాణంతోని, తర్వాత సంగీతంతోని, తర్వాత నృత్యంతోని, తర్వాత ప్రబంధం చేత, చివరగా ఏమీ మాట్లాడలేని స్థితి వచ్చినప్పుడు మనిషి పుట్టంగానే ఏమీ మాట్లాడు, చివరిలో ఏమీ మాట్లాడు. స్వామి నేను మౌనం చేత మీకు మా మనస్సునే అర్పిస్తున్నామని చివరి ప్రదర్శనలో మౌన ప్రదర్శన చేస్తారు. ఇది ఆ కార్యక్రమం జరగగానే మనకు లోపల ఉండేటువంటి మూలస్వామి.